హే గైస్, ఈ ఏప్రిల్ 1న Genpact company virtual interview అయితే కండక్ట్ చేయబోతుంది. అండ్ లాస్ట్ టైం జరిగిన వర్చువల్ ఇంటర్వ్యూలో మన బ్రదర్ అయితే సెలెక్ట్ అయ్యారు. సో ఏ విధంగా సెలెక్ట్ అయ్యారు, వర్చువల్ ఇంటర్వ్యూలో ఎటువంటి క్వశ్చన్స్ అడిగారు, దాని తర్వాత ఎటువంటి ఇంటర్వ్యూ రౌండ్స్ ఉన్నాయి. సో బ్రదర్ని అయితే రిక్వెస్ట్ చేశాను, కంప్లీట్గా ఇంటర్వ్యూ రౌండ్స్ ఏమేమి జరిగాయి అనేది నాకు వాయిస్ రికార్డ్ కావాలని. సో పంపించారు. నెక్స్ట్ వీడియో అదే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆ వీడియో అయితే డెఫినెట్లీ చెక్ చేయండి, ఎందుకంటే ఏప్రిల్ 1న మళ్ళీ వర్చువల్ ఇంటర్వ్యూ ఉంది కాబట్టి. గైస్, ఇక్కడ ఒక నోట్ పాయింట్. సో ఎవరైతే వర్చువల్ ఇంటర్వ్యూ గురించి లాగిన్ అవుతున్నారో మాక్సిమం మనకి 500 మెంబర్స్ని మాత్రమే అలో చేయడం జరుగుతుంది. సో విత్ ఇన్ టైంలోగా అంటే 5 మినిట్స్ ముందు నుంచి కూడా మనం ట్రై చేస్తూ ఉండాలి. ఇన్ కేస్ జాయిన్ అవ్వకపోతే కనుక డెఫినెట్లీ మళ్ళీ లాగ్ ఆఫ్ చేసి మళ్ళీ లాగిన్ చేయాలి. సో ఈ విధంగా ట్రై చేసిన తర్వాత మనం గెట్ ఇన్ అవ్వగలం. గైస్, మీరు ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ అయినా ఇద్దరు కూడా అటెండ్ అవ్వచ్చండి, ఎటువంటి అబ్జెక్షన్ అయితే లేదు. బేసిక్గా మనకి ఇది mega virtual drive. So April 1న afternoon 12 నుంచి 2 వరకు కూడా కండక్ట్ చేస్తారు. అంటే జస్ట్ 2 అవర్స్ మాత్రమే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి హైదరాబాద్లో Job Location అయితే ఉంటుంది. గైస్, ఇదైతే కంటెంట్ మోడరేషన్. జస్ట్ ఇంగ్లీష్ మీరు ఫ్లూయెంట్గా మాట్లాడగలిగితే సరిపోతుంది. అలానే ఇది కాల్ సెంటర్ జాబ్ అయితే కాదు. ఇంగ్లీష్లో కంటెంట్ అంటే ఇమేజెస్ అవ్వచ్చు, లేదా టెక్స్ట్ అవ్వచ్చు, లేదా వీడియోస్ అవ్వచ్చు. సో ఏదైనా సరే మనకి చైల్డ్ అబ్యూసివ్గా కానీ, సెక్షువల్ అరేంజ్మెంట్ కానీ, సో స్పీచ్ వైలేషన్స్ కానీ ఇటువంటివన్నీ కూడా మనం రిపోర్ట్ చేయాలి. దీనికి సంబంధించిన కంప్లీట్ ట్రైనింగ్ అయితే కంపెనీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గైస్, ఈ జాబ్ రోల్లో మనకి రొటేషనల్ Shift టైమింగ్స్ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా యాక్సెప్ట్ చేయాలి. అండ్ ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి అనేది చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఈ జూమ్ కాల్ అటెండ్ అవ్వాలంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే మినిమం గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ చేసుకుని ఉండాలి. పీజీ చేసిన క్యాండిడేట్స్ కూడా అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. సో అటెండ్ అవ్వచ్చు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి గైస్, ఇంటర్వ్యూలో మీరు ఇంగ్లీష్ ఎంత బాగా మాట్లాడితే అంతగా సెలెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. And one more note point guys, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే క్యాండిడేట్స్ మీ ఈ ఆధార్ అంటే సాఫ్ట్ కాపీ అవ్వచ్చు, అలాగే ఒరిజినల్ కూడా పక్కన పెట్టుకోండి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ముందు. అండ్ ఇదైతే మంచి రోల్ గైస్, ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వీడియో ఈ రోల్కి సంబంధించి ఎన్ని ఇంటర్వ్యూ రౌండ్స్ ఉంటాయి, ఏ విధంగా సెలెక్ట్ అవ్వాలనేది డీటెయిల్గా చూద్దాం. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you guys, thanks for watching this video.